విద్యార్థులకి ప్రత్యేకంగా నేను ఒక సూచన చేయదలుచుకున్నాను. విద్యార్థులకే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రపంచంలో పరిస్థితులు ఏమీ బాగోలేదు. మాస్టర్స్ చేయటానికి మీకు నిజంగా ఆర్థిక పుష్టి ఉంటే పంపించండి. మీ పిల్లలకి టాలెంట్ ఉంది, వాళ్ళు అక్కడ నేర్చుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ సత్తా నిరూపించుకోగలరు అనుకుంటే మాత్రం తప్పకుండా పంపించండి. రెండోది, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎంబీఏ లాంటి కోర్సులు చేసి వచ్చి ఇక్కడ మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచగలుగుతారు అనుకుంటే మాత్రం ధీమాగా పంపించండి, దాంట్లో సందేహం లేదు. కానీ దొంగ సర్టిఫికేట్లు, బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా ఆ బ్యాంక్ సర్టి ఇంత డబ్బులు ఉన్నాయని చెప్పి దొంగ ఆ సర్టిఫికేట్లతో పెట్టి అమెరికాను, తర్వాత కెనడాను మొదలైన దేశాలకు పంపించి, అక్కడ పంపించిన తర్వాత కూడా పాపం వాళ్ళు పార్ట్ టైం జాబ్లో పనిచేసుకుంటూ ఆ డబ్బులతో ఇక్కడ అప్పులు వడ్డీలు తీర్చుకుంటే పరిస్థితులు ఉంటే ఇది చాలా కష్టంగా ఉంటుందండి రేపటి రోజున. ఎందుకంటే వా ఆ దేశాల్లో వాటి పరిస్థితే బాగోలేదు, ఆర్థికంగా పతనమైపోయాయి. అమెరికా కానీ, కెనడా కానీ, లండన్ కానీ, బ్రిటన్ బ్రిటన్ కానీ వాళ్ళకే దిక్కు లేదు. మీరు చూడండి, ఈ మధ్యకాలంలో వాళ్ళకి ఎంతోమంది పా కనీసం చిన్నపిల్లలు కూడా రోడ్డు మీద పడుకొని వాళ్ళు చాలా దా దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. మరి అలాంటప్పుడు మన పిల్లలు వెళ్తే అక్కడ ఉద్యోగాలు ఉండవండి. ఉద్యోగాలు కాదు, ఉండటానికి రూములుగా దొరకట్లేదు. ఒక్కొక్క రూములో పదిహేను మంది, ఇరవై మంది ఉంటున్నారు. ఆ పదిహేను ఇరవై మంది కూడా వాళ్ళు ఎలా ఉంటున్నారంటే, కొంతమంది బయట ఉంటే కొంతమంది లోపల ఉంటున్నారు. బయట ఉన్న వాళ్ళు లోపల రావాలంటే వాళ్ళు ఫోన్ చేశారే, నేను బాబు వస్తున్నాను రా, మీరు ఎవరో ఒకరు ఇద్దరు ఖాళీ చేయండి అంటారు. అంతమందికి ఈ ఫారిన్ కంట్రీస్ నాకు అర్థం కాని వాళ్ళు చాలా హైజీనిక్ అని అది ఇది అంటారు. కానీ రెండు టూ బెడ్రూమ్స్ ఉన్న, త్రీ బెడ్రూమ్స్ ఉన్న వాళ్ళకి ఒకే ఒక టాయిలెట్ ఉంటుందండి. ఎంత ఘోరం చూడండి. మన అయితే ప్రతి బెడ్రూమ్కి ఒక టాయిలెట్, వాష్రూమ్. మరి పది మంది ఇరవై మంది ఉంటే ఆ ఇరవై మందికి ఒకే వాష్రూమ్, ఎంత ఘోరం. పోనీ అందులో దాన్ని రోజు చక్కగా క్లీన్ చేస్తారంటే డౌటే నాకు. మరి ఇలాంటి భయంకర పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళటం దేనికండి? సత్తా ఉన్నవాళ్ళు, డబ్బు ఆర్థికంగా పటిష్టంగా ఉన్నవాళ్ళు వెళ్ళండి. లేని వాళ్ళు ఇక్కడ ఏదైనా సరే చక్కని వ్యాపారాలు, ఈరోజు ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, వాటిని అందిపుచ్చుకోండి. భారతదేశం కూడా అభివృద్ధి చెందుతున్నది. అలా అని చెప్పి లక్షల కోట్లు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా చూసుకోండి. చిన్న చిన్న వ్యాపారాలు ఎంత బాగా లాభాలు సంపాదిస్తున్నారంటే అంత బాగా లాభాలు సంపాదిస్తున్నారు. చిన్న చిట్టి చిట్టి ఇడ్లీలు, చిట్టి చిట్టి ఇడ్లీలు ఏంటండి అంటే చిన్న చిన్న ఇడ్లీలు. అవి సాయంకాలం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటలు పది గంటలు చేస్తారు. దాని మీద కనీసం రోజుకి రెండు మూడు వేల రూపాయలు సంపాదిస్తున్నారు లాభంగా.
సాయంత్రం పూట అలాగా ఏదో ఒక చిన్న ఇది పెట్టుకొని తక్కువ పెట్టుబడితో చక్కగా సంపాదించుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున చక్కగా మనకి ట్యాక్సీ వ్యాపారం కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. ప్లస్ సర్వీసెస్, కొంతమంది కుర్రాళ్ళని చేరతీసి ఈ రోజున మనకి రకరకాల సర్వీస్ ప్రొవైడ్ చేయొచ్చు. హీ మన హౌస్ క్లీనింగ్ అని, తర్వాత వాష్రూమ్స్ క్లీనింగ్ అని బ్రహ్మాండంగా వ్యాపారం బాగుంటున్నది. ఎటొచ్చి జాగ్రత్త కుర్రాళ్ళు యజమాని చేసి వాళ్ళు దొంగతనం పాలు వాటికి పాల్పడకుండా చూస్తే చాలు. మరి ఇలాంటి అవకాశాలని అందిపుచ్చుకోండి, సిగ్గుపడకండి. మనం మీరు అమెరికా అమెరికా కానీ లేకుంటే కెనడా కానీ ఇంకా బ్రిటన్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ సిగ్గుపడకుండా ఏ పనైనా చేస్తారు కదా, ఆ పని ఇక్కడే చేయండి. లేక మీరు చేయలేకపోతే కుర్రాళ్ళు పెట్టుకుని చేయించండి, హ్యాపీగా ఉంటుంది. అంతేగాని అక్కడ వాళ్ళ చేత గెంటి వేయబడి నీచంగా చూడబడి ఎంత హై స్టేటస్లో సరే ఆ ఎర్రతోళ్ళు వాళ్ళకి మనం చూస్తే ఒక రకమైన ఇన్ఫీరియారిటీ వాళ్ళ కాంప్లెక్స్ అన్నమాట. మనం మనం చూస్తే వాళ్ళు ఆ రేసిజం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది వాళ్ళ మాటల్లో, చేతల్లో, అన్నింటిలో కూడా. మనం తగ్గే ఉండాల్సి వస్తుంది. అంత కర్మే పట్టిందండి. గర్వంగా ఉందాం, అవకాశం ఉంటే వెళ్ళండి. అక్కడ కనుక మీకు సత్తా ఉంది, టాలెంట్ ఉంది, నేను మంచి ఉద్యోగం సంపాదించగలను, నాకు సిటిజన్షిప్ వస్తుంది, నాకు నేను ఆ కంపెనీలో మంచి పొజిషన్లో ఉంటా అంటే ఎస్ you should go. కానీ మర్చిపోకండి, భారతీయ మూలాలన్న మీరు మీ యొక్క దేశస్తుల్ని, మీ యొక్క దేశాన్ని మర్చిపోకండి. కొంతకాలం తర్వాత మళ్ళీ మీ టాలెంట్ని పుచ్చుకొని భారతదేశానికి వచ్చి ఇక్కడ డెవలప్ చేయండి. అంతేగాని సునాక్ లాగా నేను నేను ఇక్కడ నేను నా మూలాలు భారతదేశ మూలాలు అయినా సరే నేను బ్రిటిష్ పౌండ్ కాబట్టి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భారతీయులందరినీ గెంటి వేస్తాను. ఒరే యూస్లెస్ ఫెలో, నువ్వు గెలటమే దిక్కులేదు, ఇంక నువ్వు పంపించడం ఏంటారు బాబు.